Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మన మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వీడియో ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది. అలాగే ఈరోజు డేట్ వచ్చేసండి ఇరవై ఐదో తారీఖు మంగళవారం, మార్చు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఈరోజు అరైవల్స్ వచ్చేసింది లక్ష ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి అడిగి అయితే రావడం జరిగింది. ఇటు బయట గూడెలలో కానీ ఏసీలలో కానీ ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు దిగి ఉంటే అంటే లక్షన్నర వరకు అయితే వచ్చి ఉంటాయి. స్టాక్ వచ్చేసండి దాదాపు ఒక లక్ష లక్ష ఉంటాయండి. మొత్తం దాదాపుగా రెండున్నర లక్షల వరకు అయితే మిర్చి అడ్లతో మిర్చి బస్తాలు అయితే ఉండటం అయితే జరిగింది. సేల్స్ పరంగా చూసుకున్నట్టయితే సేల్స్ అయితే చాలా తక్కువగా అయితే నడుస్తుందండి. ఎక్కువగా మెతకలు, పాలాలు, డ్రైలో పండ్లు అయితే ఎక్కువగా తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఇది ప్రతి ఒక్కరు డ్రైలో పండ్లు తీసుకొస్తున్నారు. అలాగే మంచి క్వాలిటీలో అయితే తెచ్చుకోండి. ఎక్కువగా రేట్లు అయితే నిన్న అయితే చాలా తగ్గించడం అయితే జరిగింది. ఐదు రూపాయల నుంచి పది రూపాయలు తగ్గించడం జరిగింది. అలాగే ఈరోజు ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోబోయే ముందు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసండి డీడీ వచ్చేసండి మెతకలు ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, పదివేలు, పదివేల ఐదు వందలు, బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, పదకొండు వేల పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్. ఎక్కువగా వచ్చేసండి తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందల వరకు అయితే ఎక్కువగా మార్కెట్ అయితే జరిగిందండి డీడీ దేవనూరు డీలక్స్ అండి. అలాగే తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు తొమ్మిది వేల ఇటు కింద మెతకలు అయితే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, బెస్ట్లు వచ్చేసి పదివేలు, పదకొండు వేలు, డి బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదకొండు వేలు, పది పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పన పదమూడు వేలు, ఎక్కువగా వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేలు వరకు అయితే జరిగిందండి మార్కెట్. పదమూడు వేల పైన మార్కెట్ అయితే లేదండి ఈరోజు. అలాగే తేజ మోస్ట్ ఎక్కువగా సేల్స్ వచ్చేసి తొమ్మిది వేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఆరుమూరు డి ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, మెతకలు పాలాలు అవి జరుగుతుందండి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, డీలక్స్ ఆరుమూరు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదివేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా వచ్చేసి పదివేలు జరిగింది. పదివేలు పైన అయితే మార్కెట్ లేదండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి భద్రాచలం పదివేలు నుంచి ఇటు బె మెతకలు వచ్చేసి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, డీలక్స్ బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, పదివేలు, సూపీరియర్ వచ్చేసి పద పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల వరకు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. దేశవాళీ క్వాలిటీలో వచ్చేసి పదివేల నుంచి త్రీ ఫోర్ వన్ పదివేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు, పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదివే ఇటు మెతకలు పాలాలు వచ్చేసండి ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, బెస్ట్లు వచ్చేసి పదివేలు, పదివేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ ఫోర్ వన్ అండి. ఎక్కువ జనరల్ మార్కెట్ వచ్చేసి సింగంట బ్యాడిగి క్వాలిటీ అండి. ఇటు మెతకలు వచ్చేసి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, డీలక్స్కి వచ్చేసి మాత్రం పదివేలు, పదివేలు పదివేలు ఐదు వందలు, పదకొండు వేలు అయితే జరిగిందండి. ఎక్కువ ఎక్కువ కొన్ని లాట్లు వచ్చేసి డీలక్స్ క్వాలిటీ వచ్చేసి అండి పదకొండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Syngenta three thirty four quality అండి, three thirty four super ten quality ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ నడుస్తుందండి. ఎనిమిది వేల నుంచి ఇటు మెతకలు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, పదివేల ఐదు వందలు, అలాగే బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉన్న పద పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ వచ్చేసి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. త్రీ థర్టీ ఫోర్ కొన్ని ఎక్కువగా వచ్చేసి ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల వరకు అయితే ఎక్కువగా మార్కెట్ అయితే జరిగిందండి. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, మెతకలు వచ్చేసి ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు. ఇటు డీలక్స్ క్వాలిటీ కొంచెం డీలక్స్ ఉన్న మాత్రం పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, అలాగే సుపీరియర్ డీలక్స్ ఉన్న పదమూడు వేలు, పదమూడు వేలు పద్నాలుగు వేలు వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. త్రీ థర్టీ ఫోర్ చూసుకున్నట్లయితే త్రీ డబల్ ఫైవ్ బ్యాడీగా, త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ కాబట్టి సారీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడీగా పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే ఎక్కువగా జరిగిందండి. కొన్ని లాట్లు వచ్చేసి పన్నెండు వేల ఏడు వందల నుంచి పన్నెండు వేల ఏడు వందల యాభై వరకు కూడా మార్కెట్ అయితే జరిగిందండి. కొన్ని లాట్లు వచ్చేసి డీలక్స్ క్వాలిటీ అండి ప పన్నెండు వేల ఏడు వందలు కూడా జరిగింది. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు మెతకలు వచ్చేసి అండి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు. క్లాసిక్ కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, బెస్ట్లు ఉంటే మాత్రం తొమ్మిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు డీలక్స్ అయితే జరిగిందండి. పదివేలు కొన్ని ఇంకొన్ని లాట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ సూపీరియర్ డీలక్స్ వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు బుల్లెట్లు జరిగిందండి. బుల్లెట్లు వచ్చేసి పదివేల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే జరిగిందండి. మార్కెట్ వచ్చేసి two zero four three quality చూసుకున్నట్లయితే అండి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేల నుంచి పదకొండు వేలు బెస్ట్లు, పన్నెండు వేలు డీలక్స్ క్వాలిటీ పన్నెండు వేలు జరిగిందండి. Two two zero four three superior deluxe వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, బొమ్మ క్వాలిటీ మంచి క్వాలిటీ ఉంది పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three two zero four three. అలాగే బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అంటే తొమ్మిది వేల నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు అయితే బంగారం మార్కెట్ జరిగిందండి. బంగారం వచ్చేసి షార్క్లు అండి, షార్క్ వన్ వచ్చేసి ఇటు మెతకలు వచ్చేసండి ఎనిమిది వేల నుంచి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు. అలాగే బెస్ట్లు వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్ బెస్ట్ ఉంటే మాత్రం తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివేలు, డీలక్స్ ఉంటే మాత్రం పదివేల ఐదు వందలు, సుపీరియర్ మంచి డీలక్స్ ఆర్డినరీ ఎక్స్ట్రా ఆర్డినరీ అయితే పదకొండు వేల వరకు అయితే చూశానండి మార్కెట్ వచ్చేసి. అలాగే రోమి టూ సిక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అంటే ఇటు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేల ఐదు వందలు అలాగైతే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ తాలు చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగింది. సీడ్ తాలు వచ్చేసి నాలుగు వేల నుంచి ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆర్డినరీ ఉంటే మాత్రం ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు అయితే సీడ్ తాలు అయితే జరిగిందండి. ఈరోజు మార్కెట్ అయితే ఇదండి విశేషాలు. అలాగే ప్రతిరోజు మన ఛానల్లో అప్డేట్లు తెలుసుకోవడానికి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ అయితే యాక్టివ్ చేసుకోండి. ఇలాంటి ప్రతిరోజు నోటిఫికేషన్ అందుకోవడానికి మన ఛానల్ అయితే వెంటనే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.